గత పది సంవత్సరాలుగా కల్వకుంట్ల కుటుంబం ప్రైవేట్ లిమిటెడ్గా పరిపాలన చేసిన తీరుతెన్ను చూసి ప్రజలు తగిన బుద్ధి బీఆర్ఎస్ పార్టీకి చెప్పినప్పటికీ కూడా హరీష్ రావు గారి మాటల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం లిమిటెడ్ కంపెనీ అని చెప్పిన మాట అన్న అన్నట్టు పరిస్థితి చూస్తుంటే అసలు తెలంగాణ ప్రజలు గమనించే కదా మీరు మిమ్మల్ని పక్కన పెట్టిందనమాట. ప్రజాభవన్లోకి ఏ ప్రజాప్రతినిధికి రానివ్వని సంస్కృతి మీది ఆనాడిదైతే ఆ ప్రజాభవన్కు మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్ముని పేరు పెట్టుకొని ఆ ప్రజాభవన్లో ప్రజల సమస్యల కోసం తెరిచిన నాటి నుంచి ప్రజలు బారులు తీరి ప్రజా సమస్యలు చెప్పుకొని పరిష్కారం చేస్తున్న సందర్భంలో ప్రతినిత్యం ఐదు వందల మందికి తక్కువ కాకుండా ప్రజలు వచ్చి ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు చెప్పి పరిష్కారం చేసుకున్నటువంటి ప్రజాభవన్ను కూడా ఈరోజు మీరు చూసి తట్టుకుంటలేరంటే, అంటే ఆ ప్రజాభవన్లో మీరే ఉండాలి, ప్రభుత్వంలో మీరే ఉండాలి. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ప్రజలు ప్రజాపాలనకు పట్టం కడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పిన మాట హరీష్ రావు నోట మీ ఎలా వచ్చిందని అడుగుతా ఉన్నా. ఆ రోజు మీ కల్వకుంట్ల కుటుంబం కదా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా పరిపాలన సాగించారు. అందుకే కదా ప్రజలు మిమ్మల్ని సాగనంపి ప్రజాపాలన తీసుకొని వచ్చారు. ఇది ప్రజాపాలన, నూటికి నూరు పాలు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది, ప్రపంచ స్థాయి సదస్సు తెలంగాణ జరుగుతుంది, తెలంగాణ చక్కటి పేరు వస్తున్నది. దేశ విదేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు వచ్చి నిన్నే చూసారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు నిన్నే ఒకటే రోజు వచ్చినాయి. ఫ్యూచర్ సిటీలో మేము తెలంగాణ మోడల్గా ఎదుగుతున్న తీరులో మేము సైతం అని చెప్పని విదేశాల నుంచి వివిధ రంగాల దిగ్గజాలు వచ్చి పెట్టుబడి పెట్టడానికి వస్తుంటే ఈరోజు ఓర్వలేక కండ్లు మండి ఈ ప్రభుత్వం పైన దిగజారుడు మాటలు మాట్లాడడం తప్ప మరోటి కాదు హరీష్ రావు గారు అని చెప్పండి. ఈరోజు డిప్యూటీ సీఎం ప్రజాభవన్లు ఉంటే కూడా చూసి తట్టుకోలేకపోవడం, ఈరోజు ప్రజాభవన్ను కూడా ఈరోజు విమర్శించే స్థాయికి రావడం సరికాదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు తెన్నులు రోజు నిన్నటి రోజు వచ్చినటువంటి దిగ్గజాలందరూ కూడా ఈ భారతదేశంలో తెలంగాణ రోల్ మోడల్గా ఎదుగుతుంది అన్ని రంగాల్లో చెప్పని స్వాగతిస్తున్న సందర్భంలో ఈ విధంగా మాట్లాడేటువంటి మాటలు సరికాదు. ఈరోజు ప్రజలు మిమ్మల్ని పక్కన ఎందుకు పెట్టినరు?
కల్వకుంట్ల కుటుంబం ప్రైవేట్ లిమిటెడ్గా పరిపాలించింది కాబట్టి పక్కన పెట్టారు. ఆ తర్వాత లోకసభలో జీరోకే పరిమితం చేశారు. ఆ తర్వాత కంటోన్మెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ప్రజలు, రేపు సన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజల ఆలోచన ఇదే విధంగా ఉంది. కానీ దుష్ప్రచారం చేయడం ప్రధానంగా వీళ్ళకు దుబాయ్ వేదికగా ఉన్నటువంటి విద్వేషపు వాట్సాప్ గ్రూప్ ద్వారానే తప్పుడు ప్రచారం తప్ప, విషయ ప్రచారం తప్ప మరోటి కాదు. మా రేవంత్ రెడ్డి గారన్నా మా ప్రభుత్వం అన్నా కళ్ళల్లో నిప్పులు పోసుకొని మాట్లాడే మాటలు ఎక్కడైనా మానుకోవాలి. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచే కూలుది పడిపోద్దని చెప్పన్నారు. రెండు సంవత్సరాలు అయిపోయింది. మరో మూడు సంవత్సరాలు నింపాదిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఆ తర్వాత ఎన్నికల్లో కూడా ఈ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన వస్తుంది. ప్రజలందరూ వీటిని గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.